ناظرین آپ دیکھ رہے ہیں ریاست کا مشہور و مقبول یوٹیوب چینل بزم نا وکیل صاحب پوسٹ سید قدرت اللہ خادری وکیل صاحب ایک بار پھر کرنول کی اہم خبر کے ساتھ آپ کے روبرو حاضر ہے خبر یہ ہے کہ آج کرنول ڈسٹرک پرنسپل اینڈ سیشن جج تھی میٹچل ریاست تلنگانہ کے ڈسٹرکٹ پرنسپل اینڈ سیشن جج سری دیوی ڈسٹرک کلیکٹر پی رنجیت بادشاہ ڈسٹرک ایس پی وکرانت پاٹل نے ملٹری کالونی کرنول کے قریب واقع را سپورٹس کمپلیکس کا افتتاح عمل میں لایا گیا اس موقع پر ڈسٹرک کلیکٹر اور ایس پی نے متعلقہ ٹیموں کی قیادت کی اور کرکٹ کھیلا اس موقع پر کرنل ڈسٹرک بار ایسوسی ایشن کے وکلاء نے بھی بڑی تعداد میں شرکت کی ضلع کلیکٹر ضلع ایس پی اور ضلع جج نے بتایا کہ آج کل اس تناؤ بھری دنیا میں سپورٹس کافی اہمیت رکھتا ہے لہذا ہر ایک کو چاہیے کہ وہ کچھ وقت کھیل کود میں بھی گزارے تاکہ وہ تندرست رہے آپ کہ یہ خصوصی رپورٹ سید قدرت اللہ قادری وکیل صاحب کو دیجیے اجازت اگر آپ ہمارے چینل کو اب تک سبسکرائب نہیں کیے ہیں تو ضرور سبسکرائب کریں لائک کریں شیئر کریں کمنٹ کریں بیل بٹن دبانا نہ بھولیں تاکہ لیٹسٹ ویڈیوز آپ تک بہ آسانی سے دستیاب ہو سکیں ఇవన్నీ కంపేర్ టు రాయలసీమలో మిగతా జిల్లాలతో కంపేర్ చేసుకుంటే ఇది ఎవ్రీటైమ్ నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను తిరుపతిలో ఒక మంచి స్టేడియం ఉంది అలాగే కడపలో కూడా ఒకటి ఉంది అనంతపూర్లో ఆర్ఈటి వాళ్ళు చేసే స్టేడియం ఒకటి ఉంది ఒక మంచి స్టేడియం లాంటి గ్రౌండ్ క్రికెట్ గ్రౌండ్ ఇక్కడ ప్లేయర్స్ ఉన్నప్పటికీ కూడా మనకి ఆ ఫెసిలిటీ అనేది ఎప్పుడు ఒక బ్యాత్రూమ్ లాగా ఉండేది సో టుడే సో ఈ ల్యాండ్ ఈ ఈ జనరల్గా డెవలప్మెంట్కి ఇస్తే చాలా కమర్షియల్ యాంగిల్ ఉన్నటువంటి ఏరియాలో సో గ్రీనరీకి అండ్ స్పోర్ట్స్కి సంబంధించి ఆ ఉద్దేశాన్ని తీసుకొని ఇక్కడ గ్రౌండ్ డెవలప్ చేయడం విధంగా డెఫినెట్లీ కంగు లేట్ ద టీమ్ ఆఫ్ ఈ రాయల్ స్టేడియం టీం అంతా కూడా ఎవరితో దీన్ని డెవలప్ చేశారో అందరికీ కూడా సో ఇది ఒక అసెట్ అవుతుంది డెఫినెట్గా కర్నూలు జిల్లాలో ప్లేయర్స్ అందరూ ఎవరైతే ఉన్నారో స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి క్రికెట్ మీద ఇంట్రెస్ట్ చాలామంది పిల్లలకి చాలామందికి ఉంటుంది అక్కడ వాళ్ళకి ఒక ప్లేస్ లాంటిది ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా ప్రాబ్లం సో ఈవెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా మనం ఆడే పీచెస్కి టర్ఫ్కి ఇలా చాలా తేడాలు ఉంటాయి సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక టర్ఫ్ లాంటి పిచ్తో ఇక్కడ స్టార్ట్ చేయడం డెఫినెట్లీ ఇట్ ఈస్ ఏ న్యూ బిగినింగ్ సో ఒకసారి మరి అందరినీ కంగ్రాడ్యుయేట్ చేస్తూ ఈ అవకాశం ఇదే కాకుండా స్విమ్మింగ్ పూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతుందని చెప్పారు సో డెఫినెట్లీ ఇది ఒక మంచి అవకాశం అందరికీ స్పోర్ట్స్ మెన్ అందరికీ కూడా దీన్ని ప్రజందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ బోధిస్తున్నాం థ్యాంక్ యూ రాయల్గా కదా అంతే కదా పేర్లోనే ఉంది ఆ పేర్లో ఉన్నదాన్ని పాడు చేయకుండా రాయల్గా నడిపితే అది కర్నూలుకి ఆస్తి అవుతుంది కలెక్టర్ గారు చెప్పారు ఇది కర్నూలు జిల్లాకి ఆస్తి నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను ఇది కర్నూలుకి ఆస్తి కాబట్టి అందరూ ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకోవాలని ఇక్కడ ఇంకా ఎక్కువ సదుపాయాలు రావాలని ప్రభుత్వం నుంచి కానీ మున్సిపాలిటీ నుంచి కానీ ఏదైనా ఈ గ్రౌండ్కి వీళ్ళకి ఏదైనా సహాయం సహాయం అంటే వేరే విధంగా కాదు ఏదైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వడానికి అవకాశం ఉంటే ఇస్తే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను వీళ్ళందరూ స్పోర్ట్స్ డ్రెస్సులో వచ్చారు నేను గెస్ట్గా వచ్చాను అంటే అర్థం ఏంటంటే వాళ్ళు ఆడేవాళ్ళు నేను చూసేవాడిని నాకు తెలియదు కాబట్టి నేను ఇట్లా వచ్చాను నేను ఆడలేను కాబట్టి చూస్తాను కాబట్టి కూడా ఇట్లా వచ్చాను సరే ఎవడవుతున్నది మా ప్లేడలు వచ్చారు చాలామంది వాళ్ళు ఆడతారు మా ప్రెసిడెంట్ గారు చెప్పారు సార్ سچوال سر سچوان سر ఏ రాని ట్రాన్స్ ఫీల్డింగ్ సర్ రెడీనా టీం రెడీనా దీట్లా వెనికరా నాన్నా అన్నా కొద్దిట్లా వెనికరేండి వెనికరేండి వెనికరేని ప్లీజ్ సర్